vangaveeti radha తన స్వలాభం కోసమే టీడీపీలో చేరారని, రాధా వెంట కాపులు ఎవరూ లేరని vangaveeti narendra అన్నారు. తాడేపల్లి క్యాంప్ ఆఫీసులో సీఎం జగన్ సమక్షంలో వైసీపీలో చేరారు బీజేపీ నేత vangaveeti narendra. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో పర్యటించి వైసీపీ విజయం కోసం ప్రచారం చేస్తానని అన్నారు నరేంద్ర. సంక్షేమ పథకాలను ప్రజలకు అందిస్తోన్న సీఎం జగన్ ప్రభుత్వాన్ని మళ్లీ గెలిపించేందుకు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేస్తానంటున్న వంగవీటి నరేంద్రతో మా ప్రతినిధి హరీష్ ఫేస్ టు ఫేస్.
వేళ సామాజిక వర్గాల సమీకరణాలు మారుతున్నాయి. అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరికలు ప్రధానంగా కేంద్ర బిందువుగా మారుతున్నాయి. vangaveeti ఫ్యామిలీ నుంచి vangaveeti narendra ఈరోజు వైసీపీ పార్టీలో జాయిన్ అయ్యారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రధానంగా మీరు గత ఎన్నికల్లో కూడా పోటీ చేశారు బీజేపీ పార్టీ నుంచి, ఇప్పుడు మళ్ళీ పోటీ చేసేటువంటి అవకాశం ఉందా? వైసీపీలో జాయిన్ అయిన తర్వాత పరిణామాలు ఎలా ఉండబోతున్నాయని మీరు భావిస్తున్నారు?
లేదండి, నేను పోటీ చేయాలన్న ఉద్దేశంతో అయితే పార్టీలో జాయిన్ అవ్వలేదండి. ముఖ్యంగా ఏంటంటే అప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి పాలన నచ్చి భారతీయ జనతా పార్టీలో చేరటం జరిగింది. అండ్ భారతీయ జనతా పార్టీ తెలుగుదేశానికి కూడా అప్పుడు పూర్తి స్థాయిలో వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలకి కానీ దేనికైనా కానీ ఎదురెళ్ళటం జరిగింది. కాబట్టి ఆ రోజునున్న పరిస్థితుల్లో మోడీ గారి పాలన నచ్చి భారతీయ జనతా పార్టీలో చేరారు. కానీ ఇవాళ నేను సీటు గురించి ఆశించి మాత్రం కాదు, ఈ యొక్క ప్రభుత్వం ఈ ఐదేళ్లలో జరిగిన ఐదేళ్లలో చేసినటువంటి అనేక సంక్షేమ కార్యక్రమాలని దృష్టిలో పెట్టుకునే ఈ పార్టీలో ముందుకు వేయాలని చెప్పని నేను గత ఒక 3-4 నెలలుగా మాట్లాడటం జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళు ఇదే భారతీయ జనతా పార్టీ ఎన్ని రకాలుగా అయితే అవమానపడిందో వాళ్ళు ఇదే తెలుగుదేశం పార్టీతో మళ్ళీ తిరిగి పొత్తులోకి వెళ్తున్నారని తెలిసిన దగ్గర నుంచి నేను పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండటం జరిగింది.
అంటే ఇప్పుడు చూస్తే కనుక vangaveeti ఫ్యామిలీ నుంచి మీ బ్రదర్ రాధాబాబు టీడీపీకి దగ్గర అయ్యారు, టీడీపీలో జాయిన్ అయ్యారు, పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు వైసీపీలో జాయిన్ అయ్యారు. కాపులకు సంబంధించి కాపుల్లో చీలిక తీసుకురావడానికి జరుగుతున్నటువంటి ప్రయత్నాల్లో భాగంగానే ఇది జరుగుతుందని చెప్పి ఒక ప్రచారం కూడా జరుగుతుంది. ఇందులో వాస్తవం ఎంత ఉంది, మీ అభిప్రాయం ఏమిటి?
రంగా గారు అబ్బాయి గారు రాధా ఏ రోజున కాపులకి తోడుగా నిలబడ్డాడండి? పోనీ ముద్రగడ గారి మీద జరిగినటువంటి దాడి విషయంలో ఏ రోజైనా ఖండించాడా? పోనీ ఎక్కడన్నా కాపులకి ఏదైనా అన్యాయం జరిగితే పలానా చోట అన్యాయం జరిగిందని ఏ రోజైనా బయటకు వచ్చాడా? రంగా గారు అబ్బాయిగా ఏ రోజు కూడా తను ఒక్క అడుగు కూడా వేయలేదు. తన స్వార్థం కోసమే ముందుకెళ్ళాడు. పేరు మాత్రం రంగా గారు అబ్బాయిగా వాడుకున్నాడు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు చాలా చాలా దగ్గరగా మాకు రాజశేఖర రెడ్డి గారికి vangaveeti కుటుంబానికి ఉన్న యొక్క అవినాభావ సంబంధానికి ఆయన చాలా దగ్గరగా తీసుకుని తమ్ముడు తమ్ముడు అని ఎన్నో రకాలుగా ప్రేమ చూపించారు. అది నిలుపుకోకుండా సరిగ్గా ఆయన ఇచ్చినటువంటి ఏ బాధ్యత కూడా ఇంట్లోంచి బయటికి రాకుండా నిర్వర్తించకుండా ఇవాళ ఆయన తన స్వార్థం కోసం తెలుగుదేశంలోకి వెళ్ళి మా తండ్రి గారిని చంపింది తెలుగుదేశం పార్టీ కాదని తను ఇచ్చిన స్టేట్మెంట్తో ఎవరూ కూడా నమ్మడానికి సరిగ్గా ఎవరూ నమ్మటం లేదు. ఎందుకంటే అతన్ని కనీసం బయటకు వస్తే పలకరించేవాళ్ళు కూడా ఇవాళ లేరు. తను పోటీ చేయడానికి కూడా ఎక్కడన్నా సర్వే చేస్తే ఇతను గెలవడు అనేది పూర్తి స్థాయిగా సర్వేలు చెప్తున్నాయి.
కాబట్టి రాధా మాట వినటానికి ఎక్కడా ఇది లేదు. అది ముఖ్యంగా నేను చేరటం అనేది కాపుల్లో చీలిక, కాపుల్ని అట్రాక్ట్ చేయటం అనేది కాదు. ముఖ్యంగా రంగాగారి అభిమానులు అందరూ కూడా కొన్ని పరిస్థితులను బట్టి జనసేనలో ఉన్నారు. వాళ్ళ అమాయకత్వంతో తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని మోసపూరితంగా మోసం చేస్తున్న కపట మాటలు చెప్పి వాళ్ళని ఎలా అయితే లొంగపరుచుకున్నారు కాదు, మీ అందరికీ కూడా సంక్షేమం కానీ మీ కుటుంబంతో ఉన్నటువంటి అవినాభావ సంబంధం మనకి ముందుకు తీసుకెళ్ళడానికి బాగుంటుందని చెప్పిన ఉద్దేశంతో నేను ఇందులో చేరటం జరిగింది.
అంటే రంగా అభిమానులు కావచ్చు, రాధారంగ మిత్రమండలికి సంబంధించిన అభిమానులు కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా మంది ఉన్నటువంటి సిచ్యువేషన్. ఇప్పుడు పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేసినటువంటి పవన్ కళ్యాణ్ని ఓడించాలన్న ఒక ప్రయత్నం వైసీపీ గట్టిగా చేస్తున్నట్టు ఒక ప్రచారం కూడా జరుగుతుంది. అందులో మీరు ఏమైనా పార్టిసిపేట్ చేసేటువంటి అవకాశం ఉందా? రాజకీయంగా మాత్రమే దీన్ని చూసేటువంటి సిచ్యువేషన్ ఉందా?
నేను పూర్తి స్థాయిలో రాష్ట్రం మొత్తం తిరగడానికి రెడీగా ఉన్నానని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి చెప్పడం జరిగింది. కానీ ఆయన బాధ్యతలు ఇచ్చి పలానా చోట మీరు పని చేయండి అంటే తప్పనిసరిగా ఎక్కడున్నా కూడా రంగా గారి అభిమానులుగా కానీ కాపుల్ని కానీ ఎవరినైనా కూడా నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఏదైతే మీరు పార్టీని నమ్మారో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాకుండా దేన్నైతే మీరు నమ్ముతున్నారో వాళ్ళు కేవలం వాళ్ళ స్వార్థం కోసమే పనిచేస్తున్నారు, మీకోసం కాదు, మీ యొక్క సంక్షేమం కోసం కాదు, మీ యొక్క అభివృద్ధి కోసం కాదనేది చాలా స్పష్టంగా వాళ్ళని తెలియచేసి వాళ్ళకి ఎక్కడైతే అన్ని రకాలుగా మంచి జరుగుతుందో ఆ పార్టీలోకి తీసుకురావాలనేది నా లక్ష్యం.
మీద పోటీ చేసేటువంటి ఉద్దేశం అయితే తనకు లేదు. కాపుల్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసినటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో వాటికి దూరంగా ఉండాలి. కాపుల సంక్షేమం కోసం పాటుపడుతున్న వైసీపీ కోసం అన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలు కూడా తిరగడానికి రెడీగా ఉన్నానని చెప్పి జగన్కు చెప్పినట్టుగా కూడా vangaveeti narendra స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్.